టీడీపీ బీజేపీ జనసేన హాయ్ హాయ్ జగన్మోహన్ రెడ్డి పాయ్ పాయ్ ఎందుకు ఈ మాట అంటున్నానంటే పార్థసారథి గారు అలాగే మన ఎంపీ పేర్ తినటువంటి నాగరాజు గారు క్లుప్తంగా చెప్పారు నేను ఇక్కడ చాలామంది ఐదేళ్ళు పడినటువంటి ప్రాబ్లమ్స్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను అమ్మా దాదాపు ఆధోనిలో అయినా సాయి ప్రసాద్ రెడ్డి గారు పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే మీరేమో సాయి ప్రసాద్ రెడ్డి ఇప్పుడు బాగు చేస్తాడు ఇప్పుడు బాగు చేస్తాడని చెప్పి ఓట్లు వేస్తూనే ఉన్నారు సరే సాయి ప్రసాద్ రెడ్డి అన్న చూసుకోలేదని కింద కౌన్సిలర్ని కూడా నలభై రెండు మందిలో నలభై ఒక్క మందిని గెలిపిస్తుంది ప్రతి కౌన్సిలరు వైసీపీ వాళ్ళే వాళ్ళ సొంత వార్డులో మంచినీళ్ళు ఉన్నాయా డ్రైనేజీలు క్లీన్గా ఉన్నాయా లేదా సీసీ రోడ్లు ఉన్నాయా లేదా టిడ్కో ఇండ్లు అక్కడ పూర్తి చేసి అందరికీ తాళాలు ఇచ్చినారు కదా అక్కడికి పంపించాలన్నా లేదా పేదోళ్ళని లేదా జగనన్నకు పదివేల పట్టాలు ఇచ్చినాము మళ్ళీ పదివేల పట్టాల్లో ఇల్లు కట్టించి పేదోళ్ళని అక్కడికి పంపించాలన్నా లేదా ఏ విషయం మీద వాళ్ళకి దృష్టి లేదు మీరేమో ఓట్లు వేస్తున్నారు గెలిపిస్తున్నారు మళ్ళీ ఇప్పుడు కొత్త నినాదంతో వచ్చినారు వాళ్ళు బీజేపీ పార్టీ కాబట్టి माइनॉरिटीज बीजेपी पार्टी के वोट लेते दंडिया नंट इसके मैं माइनॉरिटी भाई बहनों आपको एक बात बोलना चाह रहा हूँ ये वाई सी वाले गलत कबरे फैला रहे आपके दिमाग में गलत कबरे घुसाने के लिए उन्हें प्रयत्न कर रहा है एक बार सोचो माइनॉरिटी भाईओ बहन आप भी एक बार सोचो आपको इससे पहले चंद्रबाबू नायडू सीएम रहने के टाइम में आपको तुलंस की माता था अभी एक लाख दे तो बोला कौन जगनमोहन रेड्डी दिया क्या नहीं माइनॉरिटीज़ के वास्ते एक इस्लामिक बैंक बना तू सभी गरीब माइनॉरिटी को लोना दिलातू बोल के बोला गए पर दिया क्या नहीं और एक क्या बोले तो एक यहाँ पे आप जो गरीब मुसलमान भाई और बहन है बरस से जो आप इंतजार कर रहे हैं शादी का ना वो भी पूरा नहीं किया फिर आपको आके क्या बोल रहा है बीजेपी वाले उसको मत डालो इस वजह से वाईसीपी वालों को डालो बोल ये एक ही बात बोल रहा है तुम लोग एक बार उसको पूछना आया से को क्या वो हमें आपको डालना बोले तो ये पांच बरस कहां गए थे आप सब लोग आपके काउंसिलर कहाँ गए थे आपके एम साहब कहाँ गए थे बोल के पूछना आप सब लोग मैं एक ही बात बोल रहा हूं माइनॉरिटी भाई और भेरों को देखो भाई देखो मां बीजेपी के साथ तेलुगु देशम जनसेना पार्टी आए ये बिसर को आप बीजेपी पार्टी के साथ तेलुगु देशम भी है जनसेना भी है आपको आपके भाई हमें छोड़ो कमल को वोट डालो जिताओ आपके घर के

ప్రతి ఒక్క కుటుంబాన్ని సంతోషంగా పెట్టే బాధ్యత జనసేన పార్టీగా మల్లప్ప తీసుకుంటాడు జనసేన పార్టీ నాయకులు తీసుకుంటారు దాంతోపాటు తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకుంటారు బీజేపీ పార్టీ నాయకులు తీసుకుంటారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు కూడా తీసుకుంటారని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఒక ఓటు కమలం గుర్తుకి ఒక ఓటు సైకిల్ గుర్తుకి దయచేసి ఇదొక్కసారి మీ జీవితాల గురించి ఆలోచించి ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను